చూస్తున్నాను.
సో ఎలా ఆడుతున్నారు తనుజ గారు, ఎలా ఆడుతున్నారు?
తనుజక్క చాలా బాగా ఆడుతుంది అన్న. పాపం మమ్మీ మమ్మీ అని చెప్పి ఆమె ఒక్కసారి ఎలిమినేట్, అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు biggboss నుండి అట్లా సడన్ గా వెళ్ళిపోయిందని. ఇదేంటంటే అన్ఫేర్, మాధురి అక్క వెళ్ళిపోవడం అనేది అన్ఫేర్. కంపల్సరీ ఆమె నెక్స్ట్ వీక్ వస్తది, biggboss కంపల్సరీ సపోర్ట్ చేస్తారు తనుజ.
దువ్వాడ మాధురి గారు వెళ్ళిపోవడానికి కారణం తనుజానే అంటున్నారు, ఏమంటారు మీరు?
పిచ్చి పులక మాటలు మాట్లాడతారు ముందు. ఎప్పుడు ఎప్పుడు చాలా మంది ఇన్ని రోజులు మాధురి అక్క biggboss లో ట్రోలింగ్ చేసి అది చేసి అన్నారు. కంపల్సరీ ఆమెను ఎంత ట్రోలింగ్ చేసినా ఎంత చేసినా ఇప్పుడు వెళ్ళిపోవడే మంచిది. ఎందుకంటే ఆమె ఇంకా తనుజక్కని ఇంకా ఫేమస్ చేస్తుంది. ఇప్పుడు వెళ్ళిపోవడం రోజా పువ్వుతో ఇచ్చి మరి చెప్పింది కదా, నెక్స్ట్ టైం ఫ్లవర్ తో వచ్చి తనుజా నేను వచ్చా biggboss లోకి అని చెప్పి మళ్ళీ స్వాగతం పలుకుతుంది.
సో నిజమే అంటారా తనుజ గారు అంటే దువ్వాడ మాధురి గారు వెళ్ళిపోవడానికి కారణం తనుజానే అని అంటారా?
అవునవును, ఇంతగానే చెప్పా కదా తనుజ మీద అంత ప్రేమ ఉన్నది ఎట్లా అన్న. అసలు మాధురి గారు వెళ్ళిపోవడానికి తనుజక్క కారణం అయితే కాదు.
బాండింగ్సే వద్దనుకున్న ఆవిడ జూలై 10th ఉన్నది బర్త్డే.
మరి ఎవరు కారణం?
నీకు తెలుసా?
కానీ తెలుసు తెలుసండి.
నీకు తెలుసా? దానికి తెలుసా?
కానీ ముందుగా పంపించారు కదా.
మొగుడి కన్నా ఎట్లా అన్నా, మొగుడి కన్నా ఎక్కువ ఏదైనా 4 రోజులు ఉండని ఆమెకు ఈ రోజుతోనే సంబంధం, ఈ క్షణమే ఆమె బర్త్డే అనుకుంటుంది అంతే.